నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో KCR అంటే తెలంగాణ సాధించినటువంటి గొప్ప నాయకుడు, ఆయన ఉద్యమ నేతను కూడా చెప్పాలి. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని కూడా పతాక స్థాయికి చేర్చడంలో కీ రోల్ ఆయనదే అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అందుకే KCR కూడా సందర్భం చిక్కినప్పుడల్లా ఖచ్చితంగా పులి నోట్లో తలపెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొచ్చామంటూ కూడా పెద్ద ఎత్తున తనకు అనుకువగా పెద్ద ఎత్తున చెప్పుకుంటూ ఉంటారు. రాజకీయాల్లో పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ సాధకుడు, మరోవైపు తెలంగాణ బాపుగా KCR కి ఖచ్చితంగా ఏ చిన్న వాళ్ళని అడిగినా ఎవరిని అడిగినా కూడా చెప్పే పరిస్థితి ఉంటుంది. మరి అట్లాంటి సందర్భాల్లో తనను తాను రాజకీయ చాణక్యుడిగా పోల్చుకుంటూ ఉంటారు KCR. ఇంతవరకు బాగానే ఉన్నా ఇప్పుడు ఆయన స్థాపించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటి, ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్న చర్చ ప్రజల్లో ప్రధానంగా ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికల్లో 0 స్థానాలు బీఆర్ఎస్ పార్టీ సాధించడం, మరోవైపు నేతలు ఒకరైనకొకరు పార్టీని వీడుతుండడంతో కొంత బీఆర్ఎస్ యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారింది. మరి ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటయ్యాక 10 ఏళ్ల పాటు KCR ముఖ్యమంత్రిగా కొనసాగారు. దశాబ్ద కాలం పాటు రాష్ట్రాన్ని పాలించారు. ఇక తమ ఆకాంక్షల అనుగుణంగా పాలన అందిస్తారనే నమ్మకంతో ప్రజలు ఆయనకు 2 సార్లు పెద్ద ఎత్తున పట్టం కట్టారు. మరి 10 ఏళ్లు రాష్ట్రంలో బీఆర్ఎస్ హవానే బాగా నడిచిందని చెప్పాలి. రాజకీయంగా కూడా ఎంతో ఎదిగింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎన్నో ఆరోపణలు కూడా ఎదుర్కొంది 10 ఏళ్ల పాలన. సో ఇప్పుడు ఏ ఎన్నికలు చూసినా గులాబీ జెండా రెపరెపలాడింది గతంలో. మరి ఏ గ్రామంలో అయినా ఏ మూలను చూసినా ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండాలే దర్శనమిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి. మరి రాష్ట్రంలోనే అతిపెద్ద పార్టీగా అవతారం చెందిన తర్వాత మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో KCR లెక్కలన్నీ తారుమారయ్యాయి. ఊహించినటువంటి విధంగా అధికారం కోల్పోవాల్సి వచ్చింది. మరి Congress ప్రభుత్వం కొలువు తీరింది. ఇక అప్పటి నుండి KCR కు ఆయన పార్టీకి కష్టాలు మొదలయ్యాయని చెప్పాలి. కేసులు, అవినీతి అక్రమాలంటూ కూడా పుండు మీద కారం చల్లినట్టుగా రోజుకో కేసు మెడకు చుట్టుకుంటోంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు. అంతేకాదు, తన ముద్దుల తనయ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయ్యారు. KCR ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలపైన, మరోవైపు నిర్మించినటువంటి ప్రాజెక్టులపైన కూడా ఇంకా విచారణలు కొనసాగుతున్నాయి. దీంతో అధికారం కోల్పోయినప్పటి నుండి ఆయన సైలెంట్ గానే ఉంటూ వస్తారు. పెద్ద ఎత్తున ఈవెన్ అసెంబ్లీకి కూడా హాజరు కానటువంటి పరిస్థితి, ఫామ్ హౌస్ కి పరిమితమైనటువంటి సందర్భాలు కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో కవితకు కూడా కొంత కూతురుగా ఉన్నటువంటి ఆమెకి ఇటీవల 5 నెలల జైల్లో శిక్ష అనుభవించిన తర్వాత ఇటీవల ఆమె బెయిల్ పైన విడుదలయ్యారు. దాంతో ఇప్పుడు KCR ప్రజాక్షేత్రంలోకి వెళ్లాలంటూ కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా బీఆర్ఎస్ లోనే ఒక రకంగా ఒక గ్రూప్ ప్రచారం స్టార్ట్ చేసింది. మరి Congress పైన కథన బేరి మోగించేందుకు సిద్ధమయ్యారని కూడా సమాచారం ఉంది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ నేతల రిక్వెస్ట్ తో ఆయన ప్రభుత్వంపై యుద్ధం ప్రకటించబోతున్నారని కూడా తెలుస్తోంది. ఈ నెల 10 తర్వాత దీని మీద ఒక నిర్ణయం తీసుకుంటారన్న పార్టీ నేతలు చెప్తున్నటువంటి మాటలు. ఇన్నాళ్ళు అంతగా యాక్టివ్ లేనటువంటి KCR ఇప్పుడు యాక్టివ్ అవబోతున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు మొన్నటి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఆయన బస్సు యాత్ర చేసిన పెద్దగా రిజల్ట్ కనిపించినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున ఆయన ప్రజల్లోకి వెళ్ళినా బలంగా కొంత తన మాటలు కొంత పదునెక్కినటువంటి మాటలతో మాట్లాడిన Congress పార్టీ కొంత పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ జీరోగానే నిలిపినట్టు దాంట్లో సక్సెస్ అయింది. మరి Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు గడిచిపోయింది. ఈ నెలల కాలంలో ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేసినటువంటి హామీలు, రైతుల సమస్యల్ని ప్రధాన ఎజెండాగా ఆయుధంగా చేసుకుని పోరాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. 10 ఏళ్ల కాలంలో ప్రజలకు కష్టాలు నష్టాలు లేకుండా చూసుకున్నామని, మరి Congress వచ్చినటువంటి అనతి కాలంలోనే అన్ని రకాల ఇబ్బందులు పడాల్సి వస్తుందని ఆ పార్టీ నేతల యొక్క అభిప్రాయంగా కనిపిస్తుంది. ఇవన్నీ బానే ఉన్నా మరి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నట్టుగా మనం మునుపటి KCR ను చూసే అవకాశం ఉందా? ఆయన ప్రజాక్షేత్రంలోకి వస్తే ఆయన పోరాట పటిమ అదే విధంగా ఉంటుందా? మరి తనలో ఆనాటి ఉద్యమ నాయకుడు మరోసారి వెలుగులోకి తీసుకొస్తారా? లేదా నిజంగానే Congress ప్రభుత్వంపై పోరాడతారా? సమస్యల పైన కూడా కొంత ప్రభుత్వాలు నిలదీసే అవకాశం ఉందా? సో ఇప్పుడు ఆయన ప్రజాక్షేత్రంలోకి వస్తున్నారు అంటే ఏం జరగబోతుంది, మరి బీఆర్ఎస్ వ్యూహం ఏంటి అనేది కొంత ప్రజల్లో విస్తృతంగా చర్చ సాగుతుంది. మరోవైపు రేవంత్ ప్రభుత్వం మీద కూడా కొంత క్రమేపీ కొంత వ్యతిరేకత కూడా ఇప్పటికే ప్రజల్లో స్టార్ట్ అయినటువంటి నేపథ్యంలో దాన్ని ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వ్యూహం ప్రకారం క్యాష్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కానీ మరి బీఆర్ఎస్ పార్టీ కొంత మునుపటి లాగానే పూర్వ వైభవం వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదా అనేది బలంగా చర్చ సాగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖమ్మం ఫ్లడ్స్ ఎఫెక్ట్ కూడా కొంత రేవంత్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ప్రజలందరూ ఇవాళ ఆగ్రహావేశాలతో ముగ్గురు మంత్రులు ఖమ్మం నుంచి ఉన్నా ఏమీ చేయలేదు, మా గోడు పట్టించుకునే నాథుడే లేదంటూ కూడా మొరపెట్టుకుంటున్న సందర్భంలో మరి ఖచ్చితంగా ఇవాళ KCR ప్రజాక్షేత్రంలోకి ఎంట్రీ ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతుంది, తెలంగాణ రాజకీయాల్లో ఆ రాజకీయాలు ఎటువంటి ఏ వైపు టర్న్ తీసుకుంటాయని మాత్రం వెయిట్ చేస్తుంటారు. మీరు కూడా KCR ప్రజాక్షేత్రంలోకి రావడం ద్వారా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి లాభం జరిగే అవకాశాలు ఉన్నాయా లేదో మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.